రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థే లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు గతేడాదిలో రాష్ట్రానికి పది లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించగలిగామని వెల్లడించారు ఢిల్లీలో సిఐఏ సదస్సులో పాల్గొన్న సీఎం టూ వర్డ్స్ స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు పేరుతో టాస్క్ ఫోర్స్ నివేదికను టాటా సన్స్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ చంద్రశేఖర్ నుంచి అందుకున్నారు టాస్క్ నివేదిక రూపొందించడం గౌరవంగా భావిస్తున్నట్లు చంద్రశేఖరన్ తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం సీఐఐ సదస్సులో పాల్గొన్నారు టాటా సన్స్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ చంద్రశేఖర్ నుంచి టువర్డ్స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో టాస్క్ ఫోర్స్ నివేదికను అందుకున్నారు ఏపీ అభివృద్దికి అవసరమైన దార్శనిక పత్రం తయారు చేయడానికి గతేడాది సెప్టెంబర్లో చంద్రశేఖర్ నేతృత్వంలో సీఐఐ డైరెక్టర్ జనరల్ చంద్రజీత్ బెనర్జీ అపోలో ఆస్పత్రి ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్పర్సన్ ప్రీతారెడ్డి భారత్ బయోటెక్ సహ వ్యవస్థాపకురాలు ఎండీ సుచిత్ర ఎల్లా రెడ్డిస్ ల్యాబ్ చైర్మన్ సతీష్ రెడ్డి కార్నెగి మెలన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ రాజరెడ్డి జీఎంఆర్ గ్రూపు చైర్మన్ జిఎం రావు ఎల్ అంటీ సీఎండి సుబ్రహ్మణ్యన్ పీవీఎస్ మోటార్స్ చైర్మన్ ఎమిరేటస్ వేణు శ్రీనివాసన్ ఏపీసీఎస్ విజయానంతో ఏర్పాటు చేసిన ఫోర్స్ మూడు వందల యాభై ఆరు పేజీల నివేదికను అందించింది నివేదిక తయారీకి కృషి చేసిన టాస్క్ ఫోర్స్ సభ్యులకు సీఎం ధన్యవాదాలు తెలిపారు చంద్రశేఖర్ గారు సిఏఐ అండ్ ఆల్సో టాస్క్ ఫోర్స్ మెంబర్స్ ఫర్లీ స్పెండింగ్ టైం గివన్ ఎక్సలెంట్ రిపోర్ట్ ఐ న్ సజెషన్ దేర్ బై ర్ గోయింగ్ టు ప్రొడ్యూస్ సో మెనీ రిపోర్ట్స్ ఫర్ ఫ్యూచర్ వన్స్ దాస్ వన్ స్లో వాట్ ఆల్ ఐ ఐ అదర్స్ విల్ ఆస్ సిర్స్ దే వా కుటుంబానికో వ్యాపారవేత్త అనే నినాదంతో పనిచేస్తున్నామని సీఎం వెల్లడించారు చాలా ఆశాజనకమైన ముందు చూపుతో వెళుతున్నామన్న చంద్రబాబు రెండు వేల నలభై ఏడు నాటికి ఆర్థిక వ్యవస్థ రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరడమే లక్ష్యమని తెలిపారు how tata today one of the most prestigious brand by 2047 i am assuring you andhra pradesh will be the best state in india by 2047 economic friend from 180 billion us dollars to 2.4 trillion trillion dollar us dollars we wanted to reach increasing per capita income from 3,400 to 42,000 us dollars Exports to over 450 billion US dollars. Even we have been ranked fourth best destination for RAM, um, attracting investments. This is Ec Economist Intelligence Unit Business Environment Ranking by 2025 to 29. So many opportunities around the place. For the last one year, we are able to attract 10 lakh crores investment. If I complete all these projects, I am going to create 8.5 lakh employment. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చిన వారందరికీ అన్ని విధాలా అండగా ఉంటామని సీఎం హామీ ఇచ్చారు సమ్ పాలిటీషియన్స్ ఇండస్ట్రిస్ యు ఆర్ ఓన్లీ డూయింగ్ యువర్ వెల్త్ క్రియేషన్ నాట్ డూయింగ్ ఎనీ అదర్ థింగ్ యు ఆర్ క్రియేటింగ్ ఎంప్లాయ్మెంట్ యు ఆర్ క్రియేటింగ్ వెల్త్ ఇఫ్ యుంట్ క్రియేట్ వెల్త్ వ్యూ వంట్ గెట్ రెవెన్యూ దెన్ ఐ కెనాట్ డిస్ట్రిబ్యూట్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇండియా అండ్ ఇండియన్స్ world కెనాట్ ఇగ్నోర్

To push to grow at a 15% CAGR for the next 20 years. See, Andhra has a, a lot of strengths. Andhra has a lot of IT people. And there are a lot of people from the state who are in very high positions in tech industries. When he appointed me, that news item came immediately. Few people wrote to me saying that, hey, how can I contribute? And so he has got a lot of goodwill. అమరావతి రింగు రోడ్డు వెంబడి హైటెక్ సిటీని ఏర్పాటు చేయాలని దానిలో కృత్రిమ మేధా సెమీ కండక్టర్లతో పాటు ఇతర హైటెక్ ఇండస్ట్రియల్ హబ్లు అభివృద్ది చేయాలని టాస్క్ ఫోర్స్ సిఫార్సు చేసింది ఎలక్ట్రానిక్స్ సెమీ కండక్టర్స్ డ్రోన్స్ రంగాల్లో ఏపీ ప్రత్యేక దృష్టి పెట్టారని దానికోసం తిరుపతి జిల్లాలోని శ్రీ సిటీ నమూనాను రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో అమలు చేయాలని సూచించింది విశాఖ అనంతపురం తిరుపతిలో సమీకృత ఐటీ పార్కులు ఇంక్యుబేషన్ సెంటర్లు ఏర్పాటు చేయాలని అభివృద్ధి పరిశోధన వంటి నిర్దిష్టమైన విభాగాల్లో పనిచేసే సంస్థలకు ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని సూచించింది అమరావతి చుట్టుపక్కల మెడిసిటీని అభివృద్ది చెయ్యాలని సిఫార్సు చేసింది అభివృద్ధి లక్ష్యానికి రుణాలు విఘాతంగా మారకుండా చూడాలని సిఫార్సు చేసింది ద్రవ్య నియంత్రణ చట్ట నిబంధనల అమలుకు స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలని నీతి ఆయుక్తో కలిసి స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ నెలకొల్పాలని సూచించింది